హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. కేవలం 40-45 లక్షల రూపాయల బడ్జెట్కి 30,000 రూపాయల రెంట్ వచ్చే రెంటల్ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. అది కూడా 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సిటీ మెయిన్ సెంటర్లో అయితే ఉందండి. అన్ని ప్రైమ్ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఒక్కసారి ఈ ప్రాపర్టీని చూస్తే కనుక ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వారికి రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇదంతా కూడా కమర్షియల్ జోన్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా షాప్సే ఉంటాయన్నమాట. సో ఇది అమ్మ కళ్యాణ మండపం సెంటర్ అండి, సున్నబట్టల సెంటర్ అంటారు ఈ ఏరియాని. సో ఇది మొగల్ రాజపురానికి, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్కి, రమేష్ హాస్పిటల్కి, గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్కి, అదేవిధంగా క్రీస్తురాజపురానికి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే కమర్షియల్ జోన్ అండి. సిటీ సెంటర్లో వస్తుందన్నమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి 89 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి బిట్టు రోడ్డు ఫేసింగ్ వెడల్పు అయితే తక్కువ ఉంది, కానీ మనకి ఇక్కడున్న ఏరియా పరంగా ఇక్కడ ల్యాండ్ కాస్ట్ దాదాపుగా ₹1,00,000 పైన ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ మనకి ₹1 కోటి వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు ఆక్షన్లో కేవలం 40 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ చొప్పున ఇక్కడ సేల్కి వచ్చిందండి. అయితే 40 లక్షల రూపాయలకు వస్తుందని కాదు, సుమారుగా మనకి 50 లక్షల రూపాయలకు వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఎవరైతే మాకు ఈ బడ్జెట్లో ఓకే ఈ ప్రాపర్టీ అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. లీగాలిటీ పరంగా చూసుకున్నా కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో 3 వీడియోలు తగ్గకుండా ప్రాపర్టీలు అయితే అప్లోడ్ చేస్తున్నామండి. అవన్నీ కూడా తక్కువ బడ్జెట్లో వచ్చే మంచి మంచి ప్రాపర్టీస్ అనమాట. ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి, వెంచర్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఈ విధంగా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి వాటిని మీరు ఖచ్చితంగా తీసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.